హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే బావా, ముందు నువ్వు మహాతో మాట్లాడు. సరే అని సుభాష్ ఆలోచిస్తూ పక్కనే ఉన్న విమల వైపు చూశాడు. అబ్బాయి మంచోడైతే చేసేద్దామండి, మహాతో నేను మాట్లాడతానని వంటగదికి వెళ్ళింది. అల్లం ముక్క దంచి టీలో వేసింది మహా. మహా అయిపోతుంది అమ్మా టీ, పది నిమిషాలు అంటూ మరో గిన్నెలో పాలు వేసి స్టవ్ పై పెట్టింది పెరుగు తోడు పెడదామని. అది కాదురా, మామయ్య మాటలు వినే ఉంటావు కదా, అబ్బాయి తాపీ మేస్త్రి, మంచోడు, చెడు అలవాట్లు లేవు అంటున్నారు, నువ్వు పెళ్లి చేసుకుంటావా? ఏ అమ్మా, అప్పుడే నేను మీకు బరువైపోయానా? పెళ్లి చేస్తాను అంటున్నారు. చాచా, నువ్వు మాకు బరువేంట్రా? వదిన వాళ్ళు నీతో పాటే చదువుకున్నారు, వాళ్ళకి పెళ్ళిళ్ళై పిల్లలు కూడా పుట్టారు, నువ్వు ఇంకా అలానే ఉన్నావు. నా మాట విని పెళ్లి చేసుకోమ్మా. ఊర్లో అందరూ మీ అమ్మాయికి ఇంకా పెళ్లి చేయరా అని బయటికి వెళ్ళినప్పుడల్లా అందరూ అడుగుతున్నారు. నాకు వయసు ఏమి అయిందని అప్పుడే పెళ్ళి పెళ్ళి ఊర్లో మాటలు విని కూర్చుంటే మనకి ఇంకా రోజు గడవదమ్మా. తెలుసురా, కానీ మాకు బాధ్యత ఉంది, ఆశ కూడా ఉంది నీ పెళ్లి ఘనంగా చేయాలని. రెండు సంవత్సరాల నుంచి నీ మాట వినే నాన్న ఏ సంబంధం చూడలేదు. చివరికి ఈ ఫంక్షన్లో అందరూ నీకోసమే అడిగారు. నాన్న అందరికీ సమాధానం చెప్పలేక వంటల దగ్గర ఉండిపోయాడు. ప్లీజ్ మా, నా మాట విను, అబ్బాయి నీకు నచ్చితేనే పెళ్లి చేస్తా, లేకపోతే లేదు. సరే అమ్మా, మీ ఇష్టం అంది. ఇంకా తల్లితో వాదించటం ఇష్టం లేక కూతురు మాటలకి ఆనందంగా బయటికి వచ్చింది. ఏమంటుంది అమ్మాయి? చేసుకుంటానంటుంది అండి. నిజంగా ఒప్పుకుంటుందని అస్సలు అనుకోలేదు. నా బంగారు తల్లి ఒప్పుకుందండి. భార్య మాటలకి సుభాష్ ముఖం వెలిగిపోయింది. అమ్మయ్యా, నా కూతురు పెళ్ళికి ఒప్పుకున్నందుకే నాకింత ఆనందంగా ఉంది అంటే పెళ్లి చేసినప్పుడు నా ఆనందం అంతా ఇంత కాదు విమల అన్నారు సుభాష్. గ్లాస్లో టీ వడకడుతున్న మహా తల్లిదండ్రుల మాటలకి మనసులోనే బాధపడింది. ఒప్పుకున్నందుకు పెళ్లి చేసినంత ఆనందపడుతున్న తల్లిదండ్రుల్ని చూసి మనసులోనే నొచ్చుకుంది. చూడు, ఆ దేవుడి దయ వల్ల సంబంధం ఓకే అయితే నా కూతురు పెళ్లి మామూలుగా చేయను, ఘనంగా చేస్తానని ఉబ్బిపోయాడు సుభాష్. బావుంది సంబరం, గనికని ఇంటికి తీసుకుని వస్తాను అన్నాడు తమ్ముడు. ఇంకా రా ఇంకా రాలేదేంటి? వస్తాడు అని మహా ఇచ్చిన టీ గ్లాస్ తీసుకుని ఇద్దరు సోఫాలో కూర్చున్నారు. మహా తన టీ గ్లాస్ తీసుకొని బయటకు మెట్ల మధ్యన కూర్చుని మేడపై అల్లుకుపోయిన సన్నజాజి పొదని చూసి టీ తాగుతూ ఆలోచనలో మునిగింది. ఏంటో చదువుకుంటానంటే వద్దు అన్నారు. ఇప్పుడు సడన్గా పెళ్ళి అంటే వచ్చేవాడు ఎలా ఉంటాడో, ఓ నన్ను అర్థం చేసుకునేవాడు వస్తాడా అనుకుని రకరకాలుగా ఆలోచిస్తూ టీ తాగింది. సుజాత, సుజాత, ఇంకా ఎంతవరకు? అవతల వాళ్ళు వచ్చే టైం అయింది. టీ పెట్టావా లేదా? లోపలికి వస్తూనే అరిచింది దేవి. ఆ అత్తయ్య పెట్టాను, టీ అవుతుంది అని స్టవ్ సిమ్లో పెట్టి బయటికి వచ్చింది. మీ మామయ్య గారికి మందులు ఇచ్చావా లేదా? వాళ్ళు కుర్చీలో కూర్చుని అడిగింది. ఇచ్చానత్తయ్య అని బయట వాకిలి తుడిచి కల్లాపు చల్లి ముగ్గు వేసింది. నువ్వు బయట ముగ్గులు పెట్టుకొని కూర్చున్నావు, అక్కడ టీ సంగతి ఏంటే అరిచింది. అత్తగారి అరుపుకి గబగబా లోపలికి వచ్చి స్టవ్ ఆఫ్ చేసింది. నీకెన్నిసార్లు చెప్పాను సుజాత, స్టవ్ మీద ఏదన్నా పెడితే అది పూర్తయ్యే వరకు బయటికి రావద్దు అని. అయినా సరే నా మాట వినవు నువ్వు. మీ ఆయన చేత రెండు దెబ్బలు తింటేనే కానీ దారిలోకి రావు నువ్వు. ఏంటత్తయ్య మీరు అంత పని చేయకండి. మీ అబ్బాయికి విషయం తెలిసిందంటే రేపటి నుంచి గ్యాస్ వేయించరు, పొయ్యి మీదే వంట చేయమంటారు. అలా చేస్తేనే కానీ నువ్వు దారిలోకి రావు అంటూ సుజాత ఇచ్చిన టీ తీసుకుని మీ మామయ్య గారికి ఇవ్వు. ఇస్తానత్తయ్య అని మామ మామగారికి టీ ఇచ్చి తను వంట సంగతి చూద్దామని వంటగదికి వెళ్ళింది. అమ్మ అంటూ అరుస్తూనే లోపలికి వచ్చాడు రవి. పెద్దోడా వచ్చావా? సుజాత పెద్దోడొచ్చాడు, కాస్త టీ తీసుకునిరా. ఆ వస్ వస్తున్నానత్తమ్మా అని కాయగూరలు అన్నీ పక్కన పెట్టి గబగబా టీ తెచ్చి ఇచ్చింది. టీ ఇచ్చావు, మంచినీళ్ళు ఎవరిస్తారే? వెనుక మీ అమ్మొచ్చి ఇస్తుందా? తెస్తానండి, ఎందుకు అంత కోపం అని ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ బాటిల్ తెచ్చి ఇచ్చింది. వాటర్ తాగి బాటిల్ పక్కన పెట్టి, తమ్ముడు ఇంకా రాలేదా అమ్మా? టీ సిప్ చేస్తూ అన్నాడు. ఇంకా లేదురా. అయినా నన్ను అడుగుతావేంటి? ఇద్దరు కలిసే కదా పనికి వెళ్ళారు. వాడు మేస్త్రి కదమ్మా. ఓనర్ వాడిని వేరే బిల్డింగ్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. నేను కూలికి కదా వేరే దగ్గర పెట్టారు నన్ను అని టీ తాగి తన తండ్రి వైపు చూశాడు. పెద్దోడు మాటలు విన్న వీరేశం టీ గ్లాస్ పక్కన పెట్టి, వాడిలానే నువ్వు పనిచేస్తే నిన్ను మేస్త్రిగా పెట్టుకుంటారు కదరా బాబు. నాకు కోణాలు, కబోర్డ్స్ డిజైన్స్ అవన్నీ రావు. వాడికంటే అన్నీ వచ్చు కాబట్టి చేస్తాడు. మేస్త్రి కాకపోతే ఏంటి, చేతిలో పని ఉంది కదా. డైలీ ఎనిమిది వందలు తెచ్చుకుంటున్నాను. అమ్మ చేతికే కదా ఇస్తున్నాను. ఇవ్వటం లేదు అని ఎవరన్నారా? నేను మాట్లాడుతుంది ఏంటి, నువ్వు మాట్లాడుతుందేంటి? మరి ఎందుకు నానా ఎప్పుడు చూసినా తమ్ముళ్ళ మేస్త్రి పని చేయంటావు? నాకు రాని పని ఎలా చేస్తాను అని తెచ్చిన కూలి పని.
పని ఎనిమిది వందలు దేవిగారి చేతిలో పెట్టి సుజాత ఆ స్నానానికి వేడినీళ్ళు పెట్టు. ఆ సరే అండి అని బయట పొయ్యి మీద వేడినీళ్ళు పెట్టింది. బైక్ సౌండ్ వినిపించటంతో రవి టవల్ తీసుకుని తన రూమ్కి వెళ్ళాడు. బైక్ పార్క్ చేసి లంచ్ బ్యాగ్ బయటే పెట్టి కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చాడు సూర్య. అమ్మ టీ ఇవ్వమ్మా అంటూ తండ్రి పక్కన కూర్చుని, నాన్న ఈరోజు నువ్వు టైంకి మందులు వేసుకున్నావా? అమ్మా నువ్వు భోజనం చేసావా లేదా? ఆ చేశాన్రా అని పైకి లేచి వంటగదికి వెళ్ళి టీ వేడి చేసి సూర్యకి ఇచ్చింది. టీ తాగి గ్లాస్ పక్కన పెట్టి, అమ్మా కాస్త తలకి నూనె రాయమ్మా, ఈరోజు ఎండలో పనేమో ఒళ్ళంతా నొప్పులు అంటూ బద్ధకంగా ఒళ్ళు విరుచుకొని తను తెచ్చిన వెయ్యి రూపాయలు దేవిగారి చేతిలో పెట్టారు.